అందరికీ నమస్కారం. శుక్రవారం రోజున ఆషాడం అమావాస్య రాబోతుంది. ఆషాఢ అమావాస్య రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయండి. అంతే, ఇక మీ జన్మ ధన్యమైపోతుంది. మీకు తరతరాలకి తరగని సంపద వస్తుంది. ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు. మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. అయితే మరి ఇంతకీ బియ్యం డబ్బాలో ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మన జీవితంలో సహజంగా ఆర్థిక కష్టాలు వస్తూనే ఉంటాయి. కొంతమందికి ఆర్థిక కష్టాలు ఎలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రం ఆ కష్టాలు అనేటివి అలానే కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ధనపరమైన సమస్యలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. అలాంటి వారు ఆర్థిక కష్టాల నుంచి బయటపడి జీవితంలో డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అంటే గనక ఖచ్చితంగా మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయండి. జూలై ఐదవ తారీఖున ఆషాఢ అమావాస్య రాబోతుంది. సహజంగా ఆషాఢ మాసానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఆషాఢంలో ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గోరింటాకు పెట్టుకోవాలని మన సంస్కృతి ధర్మాలు చెప్తున్నాయి. గోరింటాకుని ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో పెట్టుకోవడం వలన వారికి శారీరకంగా ఉండే దోషాలు, మానసికంగా ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయి శాస్త్రం చెప్తుంది. ఎందుకు అంటే ఆషాఢ మాసంలో గోరింటాకు చెట్టు ఈ లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉంటుందని, గోరింటాకు చెట్టుపై లక్ష్మీదేవి ఉంటుందని, ఆ ఆకులను అంటే గోరింటాకుని మనం చేతికి పెట్టుకోవడం వల్ల ఎర్రగా పండటమే కాదు, మన దాంపత్య జీవితంలో కష్టాలు తొలగిపోతాయని, అన్యోన్యత పెరుగుతుందని, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, గోరింటాకు పెట్టుకోవడం వల్ల గర్భదోషాలు కూడా తొలగిపోతాయని, అధిక వేడి వల్ల బాధపడేవారు అధికంగా వేడి కూడా తొలగిపోతుందని మనకు శాస్త్రాల్లో చెప్తూ ఉన్నాయి. అందుకే గోరింటాకును ఆషాఢ మాసంలో ఖచ్చితంగా పెట్టుకోవాలని చెప్తూ ఉంటారు. అంతేకాదు, ఈ ఆషాఢ అమావాస్య అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారంతో అమావాస్య కలిసి వస్తే లక్ష్మీదేవి ఆ రోజు ఎవరి ఇంట్లో అయితే నియమ నిష్ఠలు పాటిస్తారో అలాంటి వారింట్లో తాండవం చేస్తుంది. అయితే ఎవరి ఇంట్లో బియ్యం డబ్బాలో ఇది ఆషాఢ అమావాస్య రోజున ఉంటుందో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. బియ్యము అనేటివి ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా ఉంటాయి. బియ్యం లేకుండా మన మనుగడ అనేది సాగదు. ఎన్ని కోట్లు ఉన్నా, ఎన్ని లక్షలు ఉన్నా, ఎంత సంపాదన ఉన్నా ఖచ్చితంగా మనం వండుకొని తినాల్సింది బియ్యాలు బియ్యాన్ని మాత్రమే తప్ప బంగారాన్ని, వెండిని, డబ్బును తినలేము. కాబట్టి అవసరానికి అత్యవసరానికి డబ్బు చాలా అవసరం. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ధనం సంపాదించడం వెనకే పరుగులు తీయడం అలవాటైపోయింది. అంతేకాదు, ఆషాఢ అమావాస్య రోజున ఎవరైతే బియ్యం డబ్బాలో ఇది మర్చిపోకుండా వేయడంతో పాటు ఎవరైతే ఆషాఢం అమావాస్య రోజున పుణ్యనది స్నానం చేస్తారో అలాంటి వారికి కూడా సంపద బాగా పెరుగుతుంది. అంటే మన అదృష్టం అంతా కూడా అంతా కూడా పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా అన్నీ బాగా సమస్యలు తొలగిపోయి అన్ని రకాలుగా అన్ని విధాలుగా కలిసి వస్తారు. సంపాదించే మార్గాలు కూడా తెచ్చుకుంటాయి. అలానే ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజున తప్పనిసరిగా దాన ధర్మాలు చేయాలి. దాన ధర్మాలు అనేటివి మన హిందూ శాస్త్రంలో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉన్నాయి. దాన ధర్మాలు చేయటం వలన జీవితంలో ఆర్థిక కష్టాలు ఉండవని, అంతేకాదు దోషాలు కూడా ఉండవని, మనం చేసే పాపాలు కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాం. అలానే ఈ యొక్క అమావాస్య రోజున ఇంటికి నిమ్మకాయతో దిష్టి తీయాలి. ఈ ఆషాఢ అమావాస్య రోజున మర్చిపోకుండా గుప్పెడు రాళ్ళ ఉప్పునైనా కొని ఇంటికి తెచ్చుకోవాలి. రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రాళ్ళ ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోవడం వలన ఎప్పుడు కూడా తరిగిపోని ధనం వస్తుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ లక్ష్మీదేవికి దొడ్డుప్పుకి విడరాని సంబంధం ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవిస్తుంది. ఇక లక్ష్మీదేవికి సముద్రంలో దొరికే వస్తువులన్నీ కూడా చాలా ఇష్టం. అంటే గవ్వలు, గోమతి చక్రాలు, దొడ్డుప్పు. ముఖ్యంగా దొడ్డుప్పు మాత్రం చాలా నెగిటివిటీని, దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. అంతేకాదు దుష్టు దొడ్డుప్పు అనేది దిష్టి దిష్టిని తొలగించడమే కాదు, ఎంతటి ఘోరమైన చెడు శక్తుల చెడు ప్రభావం చేత చెడు గాలి ఉన్న దానిని కూడా చాలా సులువుగా తొలగిస్తుంది దొడ్డుప్పు. అందుకే దొడ్డుప్పుని మనం ఇంట్లో పెట్టుకోవడం వలన డబ్బుని రాకుండా ఆపే చెడు శక్తులను తొలగించి ధనాన్ని ఇంట్లోకి ఆకర్షిస్తుంది. అందుకే దొడ్డుప్పు ఖచ్చితంగా అమావాస్య రోజు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇలా ఎవరైతే దొడ్డుప్పుని ఆషాఢ మాస అమావాస్య శుక్రవారం రోజు కొని దొడ్డుప్పుని ఇంట్లోకి తెచ్చుకుంటారో అలాంటి వారికి ఖచ్చితంగా జీవితంలో ఆర్థిక సమస్యలు, కష్టాలు వస్తూ ఉంటాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా వస్తుంది. ఈ పరిహారాన్ని తప్పకుండా ఎవరైతే పాటిస్తారో అలాంటి వారి జీవితంలో కష్టాలు ఉండవు. అలానే లక్ష్మీదేవి ఆషాఢ అమావాస్య శుక్రవారం అంటే జూలై ఐదవ తారీఖున ఐదవ జూలై ఐదవ తారీఖు ఆషాఢ అమావాస్య భూలోక సంచారం చేస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారు ఆ రోజు రాత్రి అమ్మవారు భూమి వైపు తిరుగుతూ ఉంటారు. సాయంత్రం సమయంలో గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ముందుగా చెప్పులు విడవకూడదు. గుమ్మానికి ఎదురుగా చీపురిని పెట్టకూడదు. అలానే సాయంకాలాన గుమ్మం యొక్క తలుపులను శుభ్రం చేయాలి. గడపను కడిగి పసుపు కుంకుమ బియ్యం పిండితో అలంకరించాలి. అలా అలంకరించి గుమ్మానికి ఒక ఎర్రని వస్త్రంలో దొడ్డుప్పును పూసి అందులో ఐదు గవలయమని గోమతి చక్రాలు నేయమని గుమ్మానికి కట్టాలి. అలా కట్టడం వల్ల లక్ష్మీదేవికి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అలానే ఒక రాగి చెంబులో వేడి నీటి పోసి ఎర్రని పుష్పాలు అక్షింతలు వేసి దానిని సింహద్వారానికి ఎడం వైపు లోపల వైపు పెట్టాలి. అలా పెట్టేతే లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలవుతుంది. జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే బియ్యం అనేది ఎప్పటికీ తరిగిపోకుండా ఉండాలి. ఎప్పుడు కూడా ధనధాన్యాలకు లోటు లేకుండా ఉండాలి అంటే లక్ష్మీ కటాక్షం కలగాలి. లక్ష్మీ కటాక్షాన్ని సులువుగా పొందాలి అంటే ఈ యొక్క అమావాస్య రోజున, అంటే ఆషాఢం అమావాస్య రోజు శుక్రవారం రోజున మర్చిపోకుండా బియ్యం డబ్బాలో ఇది వేయండి. ఇక మీ జన్మ అనేది ధన్యం అవుతుంది. తీరని కష్టాల నుండి బయటపడతారు. సమస్త పాపాలను తొలగించుకొని జీవితంలో ఆనందంగా గడపగలుగుతాం. ముఖ్యంగా తన పరమైన సమస్యలు పోయి డబ్బు సంపాదించే మార్గాలు ఎన్నో తెరుచుకుంటాయి. అప్పుడు ఎన్ని అవకాశాలు అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు మీ జీవితంలో అసలు డబ్బుకు లోటు అనేది రానే రాదు. డబ్బుకి లోటు వస్తే ధనధాన్యానికి, అంటే ధనానికి లోటు వస్తే ధాన్యానికి లోటు వస్తుంది. మన చేతిలో ఎప్పుడు డబ్బు ఉంటే ఎప్పుడు కూడా మనకు ధాన్యానికి లోటు అనేది రాదు. అయితే ఎంతో శక్తివంతమైనటువంటి ఆషాఢ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య శుక్రవారం రోజు మర్చిపోకుండా మీరు యొక్క బియ్యం డబ్బాలో ఇది వేయండి. అయితే అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మన జీవితంలో ఆర్థిక కష్టాలను తొలగించుకొని బియ్యం ఎప్పుడు కూడా బియ్యానికి లోటు లేకుండా బియ్యం డబ్బా ఎప్పుడు ఖాళీ కాకుండా ఇది ఒక్కటి వేయండి. బియ్యాన్ని సహజంగా ఎప్పుడు కూడా ఖాళీ అయ్యే వరకు చూడకూడదు. అంటే పూర్తిగా ఖాళీ అయ్యే వరకు ఎప్పుడు చూడకూడదు, ఎప్పుడు కూడా చూడకూడదు. ఎప్పటికప్పుడు కొద్దిగా బియ్యం ఉండగానే వెంటనే బియ్యాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. అలా ఎప్పుడు కూడా బియ్యాన్ని ఖాళీ అవ్వకుండా చూస్తే గనక లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనం నెలకు ప్రతి నెల బియ్యాన్ని తెచ్చుకుంటూ ఉంటాం. అలా తెచ్చుకున్న ప్రతి నెల కూడా మనం ఒక గుప్పెడు బియ్యాన్ని లేదా ఒక కిలో బియ్యాన్ని తీసి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలానే ముందుగా తెచ్చుకున్న బియ్యాన్ని కొన్ని తీసి పరమాన్నాన్ని వండి ఆ వండిన ఆ నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పించాలి.
ఇలా ప్రతి నెల కూడా బియ్యాన్ని తెచ్చుకున్న తర్వాత అలా చేస్తే ఖచ్చితంగా జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. డబ్బుకి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది రానే రాదు. అలానే ప్రతినిత్యము బియ్యం కడిగే సమయంలో గుప్పెడు బియ్యాన్ని తీసి పక్కన పెట్టాలి. నెల పూర్తయ్యేసరికి ఆ బియ్యం అనేది ఒక కేజీ లేదా రెండు కేజీల వరకు తయారవుతాయి. అలా కేజీ రెండు కేజీల బియ్యాన్ని ఏదైనా దేవాలయ ప్రాంగణంలో కానీ లేదా ఎవరైనా నిరుపేదల కానీ ఆకలితో ఉండేవారికి కానీ ఆ బియ్యాన్ని దానం చేయండి. అలా చేస్తే మీకు మీతో పాటు ప్రతిరోజు కూడా ఒకరికి అన్నం పెట్టిన పుణ్యం లభిస్తుంది. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అంటారు. అలాంటి అన్నదానం చేసిన వారంతా పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ విధానంగా చేస్తే మీకు అన్ని దోషాలు తొలగిపోతాయి. జాతకంలో ఎన్ని దోషాలున్నా, ఎన్ని గ్రహాలు మీకు అనుకూలంగా లేకపోయినా అవన్నీ కూడా దోషాలు తొలగిపోయి, గ్రహ దోషాలు తొలగిపోయి జాతకరీత్యా బాగా కలిసి వస్తుంది. ఇకపోతే మరి ఈ యొక్క శక్తివంతమైన ఆషాఢం అమావాస్య రోజున శుక్రవారం రోజున ఎవరైతే బియ్యం డబ్బాలో ఈ విధంగా వేస్తారో అలాంటి వారికి సమస్యలు పోతాయి. అలానే ఈ ఆషాఢ అమావాస్య రోజున పితృదేవతలను మర్చిపోకుండా తలుచుకోవాలి. వారి పేరు పైన ఎవరికైనా భోజనాన్ని పెట్టాలి లేదా అన్నదాన వస్త్రదానం వంటివి చేయాలి. ఏది తోసకపోతే ఒక్క రూపాయి అయినా దానం చేయాలి. నది స్నానానికి మర్చిపోకుండా చేయాలి. అదేవిధంగా ఆషాఢ అమావాస్య రోజున కాకికి కుక్కకి ఏదైనా ఆహారం పెట్టాలి. అలా పెట్టడం వల్ల కూడా మీ జాతకం తొలగిపోయి శనిదేవుడి యొక్క ఆగ్రహం బయటికి వస్తారు. శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహించి ధనవంతులుగా మారుస్తారు. అంతేకాదు, ఆషాఢం అమావాస్య రోజున మనం ఖచ్చితంగా లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇకపోతే ఆషాఢం అమావాస్య రోజున బియ్యం డబ్బాలో ఏది వేయాలి అంటే ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి, లేదా తెల్లని వస్త్రం, లేదా పసుపు రంగులో ఉండే వస్త్రం, ఈ మూడిట్లో ఏదైనా ఒకటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. నల్లటి వస్త్రాన్ని మాత్రం తీసుకోవద్దు. అందులో ఒక వెండి కాయిన్ లేదా ఒక బంగారు కాయిన్ లేదా రాగి కాయిన్, ఈ మూడింటిలో ఏదైనా ఒక కాయిన్ వేయండి. ఈ మూడు కాయిన్స్ అందుబాటులో లేని పక్షంలో ఒక రూపాయి కాయిన్ అయినా వేయచ్చు. తర్వాత పదకొండు వక్కలను వేయండి. వక్కలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, లక్ష్మీదేవితో పాటు సకల దేవతల సకల దేవతలకి ఒక్కలంటే చాలా ఇష్టం. ప్రతి శుభకార్యంలో ఒక్కలను ఉపయోగిస్తూ ఉంటాం. పూజలు, వ్రతాలు, నోములు. ఆ ఒక్కలను పదకొండు తీసుకొని అందులోనే ఐదు యాలక్కాయలను, ఐదు లవంగాలు, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేయండి. ఇవి వేసి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు కూడా అవన్నీ ఒక చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఇక లక్ష్మీనారాయణలను భక్తి శ్రద్ధలతో తలుచుకొని మీకు ఉండే కష్టాలు తొలగిపోవాలని వేడుకోండి. అంతేకాదు, ధనపరమైన సమస్యలు జీవితంలో రాకూడదని, తరతరాలకి తరగని ఐశ్వర్యం రావాలని వేడుకోండి. ఇలా వేడుకొని డబ్బులు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉండాలి, సంపాదించే మార్గాలు తెరుచుకోవాలి, ఇంట్లో ఎల్లవేళలా డబ్బు అనేది ఉంటూనే ఉండాలి అని మీరు మనసులో పూర్తిగా మీరు ఈ కష్టాన్ని చెప్పుకోండి, తీర్చమని వేడుకోండి, ధనం అనేది అధికంగా సంపాదించాలని వేడుకోండి. అలా వేడుకున్న తర్వాత ఆ మూటని తీసి మీ యొక్క బియ్యం డబ్బాలో వేయండి. అంటే బియ్యాన్ని కొన్ని అటు ఇటు తీసి చిన్నగా గొయ్యిలాగా తీసి అందులో ఈ మూటని పెట్టేసి పైనుండి బియ్యాన్ని కప్పేయండి. మరి ఆ మూటని ఎప్పుడు బయటికి తీయాలంటే, ఎన్ని రోజుల వరకు అలాగే ఉంచాలంటే కనుక ఆ మూటని మీరు నెల మొత్తం కూడా అలానే ఉంచండి. బియ్యం అయిపోయి వచ్చాయి, ఇక బియ్యాన్ని తీస్తున్నాం అంటే కొత్తగా నెల వచ్చిన తర్వాత బియ్యాన్ని కొత్త బియ్యాన్ని తెచ్చి అందులో పోస్తాం కదా, ఆ లోపు అంటే కొన్ని బియ్యం అందులో ఉన్నాయి, ఆ డబ్బాలో ఉన్నాయి ఆ సమయంలో ఆ యొక్క మూటను తీసి ఆ మూసని ఆ మూటని ఏదైనా దేవాలయ చెట్టు కింద పెట్టిరండి, చెట్టుకి కట్టేసి రండి. ఇలా చేస్తే గనక మీకు ఎప్పటికీ ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా కలుగుతుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి ఆషాఢ అమావాస్య శుక్రవారం రోజున బియ్యం డబ్బాలో ఏది వేస్తే తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుందని. ఇది వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.